హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి మిరపకాయ బజ్జీ చేసి చూపిస్తున్నానండి. బజ్జీలు మిరపకాయలు తీసుకున్నానండి, ఒక పావు కిలో దాకా ఉంటాయి. ఇవి శుభ్రంగా కడిగి నీట్గా తుడిచి పెట్టుకున్నానండి, పక్కన తేమ లేకుండా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో ఒక కప్పు శనగపిండి అండి, ఇప్పుడు ఇంట్లో నేను కొట్టించినది. ఒక టేబుల్ స్పూన్ మైన బియ్యపిండి అండి, పొడి బియ్యపిండి. ఇందులోనే కొంచెము కారం పొడి వేసుకుంటున్నానండి, కొంచెమే, ఎక్కువ కాదు. కొంచెము ధనియాల పొడి, అలాగే ఈ పిండిలోకి సరిపోయేమైన ఉప్పు వేసుకోవాలండి. కొంచెము జీలకర్ర పొడి వేసుకుంటున్నానండి, వేయించి పొడి కొట్టినది జీలకర్ర పొడి. అలాగే కొంచెం వాము తీసుకున్నానండి, సగం టీ స్పూన్ పైన ఉంటుంది. ఈ వామును కొంచెం ఇట్లా మనము నలిచి వేసుకుంటే ఫ్లేవరు బాగా వస్తుంది. బాగా కలుపుకోండి. నేను ఇప్పుడు అంతలోపు మనము బజ్జీలు మిరపకాయలలో మసాలా పెట్టుకునే లోపు ఆయిల్ పెట్టేసుకున్నానండి. కొంచెం వేడి వేడిగా ఆయిల్ కొంచెం వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువగా నేను ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెము వంట సోడా వేసుకోండి, చిటికెడమైన వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. నీళ్ళు పోసుకుంటూ కొంచెం జారుల్లా కలుపుకోవాలి. ఫస్ట్ ఇలా కొంచెం గట్టిగా వేసుకున్నామంటే మనకి శనగపిండి ఉండలు కట్టవండి. ఇది బాగా కలుపుకోండి, మరీ గట్టిగా లేకుండా మరీ లూజ్గా లేకోకుండా కలుపుకోవాలండి శనగపిండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిరపకాయలని లోపల స్టఫింగ్ కోసము ముందుగా కొంచెం సాల్ట్ వేసుకుందామండి. కొంచెం ధనియాల పొడి అండి, వేయించి పొడి చేసిన ధనియాల పొడి, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి కొంచెము. ఇవి మనము అన్ని ధనియాలు అన్నీ వేయించుకొని పొడి చేసుకోవచ్చు అండి, కానీ నా దగ్గర అన్నీ రెడీగా ఉన్నాయని వేసుకుంటున్నాను. మీ దగ్గర లేకుంటే కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం వాము, ఇవన్నీ బాగా వేయించుకొని పొడి చేసుకొని మధ్యలో పెట్టేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు వాము వేసుకుంటున్నాను కొంచెము. ఇప్పుడు బాగా కలుపుకొని ఈ పొడులన్నీ మనం మధ్యలో చింతపండు పెట్టి కూడా చేసుకోవచ్చు అండి. కొంచెము ఎడ్జ్ని కొంచెం కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇట్లా కొంచెం కట్ చేసుకొని ఇలాగా మనము చాకుతో ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టేసు మధ్యలో మనము విత్తనాలు అందుకుంటే కొంచెం తీసేసుకోవచ్చు అండి. ఇక్కడ విత్తనాలు ఉంటాయి కదా, ఎక్కువ ఉంటే విత్తనాలు మనం తీసేసుకోవచ్చు, కారం ఉంటుంది కాబట్టి. లోపల ఇక్కడ ఉంటాయి కదా విత్తనాలు, ఇవన్నీ తీసేసుకోండి, లేదంటే కారం ఉంటాయి. అలాగే అన్ని దానిలో తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడు అన్నీ ఇలా కట్ చేసి లోపల విత్తనాలన్నీ తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో మసాలా పెట్టేసుకుందాము. కొంచెం అట్లా అట్లా పెట్టేసుకొని అన్నిటికీ పక్కన పెట్టేసుకుందాము.
కూడా హీట్ ఎక్కిందండి, ఆయిల్ పెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు బజ్జీలు వేసుకుందాము. ఇది బ్యాటర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో మిరపకాయలు వేసేసుకుందాము. ఇలా మిరపకాయని తీసుకొని ఇలా అని లాస్ట్లో కొంచెం అల్టాన్ని వేసేసుకోండి. ఎక్కువ ఆయిల్ ఎక్కువ హీట్ కాకూడదండి, మరి లోపలంతా పచ్చిగా ఉంటాయి. ఇప్పుడు ఇట్లా అనుకొని మనం మంటను హై ఫ్లేమ్లో కాల్చుకోవద్దండి. మనం ఇలా అనుకోవడం వల్ల మిరపకాయని కొంచెం అక్కడ కూడా బాగా కాలుతుంది. చూడండి, బాగా కాలినాయి బజ్జీలు. ఇప్పుడు తీసేసుకుందాము. చూడండి ఎంత ఎంత బాగా వచ్చినాయో. వేడి వేడి మిరపకాయల బజ్జీలు రెడీ అయినాయండి. నేను ఇందులో స్టఫింగ్ పెట్టి చూపిస్తాను ఆనియన్స్ది. నేను స్టఫింగ్ కోసము ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇందులోనే కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర, నిమ్మరసము పిండేసుకొని బాగా అంతా కలుపుకొని మనం మిరపకాయ బజ్జీలు తయారు చేసుకున్నాం కదా, మధ్యలో ఇట్లా కట్ చేసుకొని ఇందులో పెట్టేసుకుందాము. ఆనియన్స్ని బౌల్లోకి తీసుకుందాము. మనం ముందుగా మసాలా పొడి వేసి పెట్టుకున్నాం కదా, ఈ మసాలా పొడిని కూడా కొంచెం అట్లా వేసేసుకోండి. వేసుకొని ఇలా పెట్టేసుకోండి. అలాగే అన్నీ పెట్టేసుకోండి. అంతా స్టఫింగ్ చేసి పెట్టుకున్నాను బజ్జీలలో. వేడివేడిగా ఈవినింగ్ టైంలో తినండి, చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ ఒక రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి, బాయ్ అండి.